SBI ladies club Amaravati వారి ఆధ్వర్యంలో షిరిడీసాయి వృద్ధాశ్రమానికి 1 లక్ష విలువ చేసే వస్తువులు విరాళం. kurnool నగర శివార్లోని షిరిడీసాయి వృద్ధాశ్రమం నిర్వాహకులు బత్తిని శ్రీనివాసులు గారికి SBI లేడీస్ క్లబ్ అమరావతి అధ్యక్షురాలు శ్రీమతి మంజు శర్మ వారి ఆధ్వర్యంలో షిరిడీసాయి వృద్ధాశ్రమానికి 1 లక్ష విలువ చేసే వస్తువులు, ఫ్రిడ్జ్, ఫ్యాన్స్, గీజర్, చైర్స్ శుక్రవారం అందించారు. ఈ సందర్భంగా SBI లేడీస్ క్లబ్ అమరావతి అధ్యక్షురాలు శ్రీమతి మంజు శర్మ మాట్లాడుతూ, సేవా మార్గంలో ప్రయాణం ఎంతో విలువైన వ్యక్తిత్వానికి నిదర్శన మార్గమని, కొన్ని సంవత్సరాల నుండి SBI లేడీస్ క్లబ్ అమరావతి ఆధ్వర్యంలో ఎన్నో సేవా కార్యక్రమాలు చేశామని వివరించారు. kurnool లో వివిధ ఎస్బీఐ శాఖల మహిళా ఉద్యోగులు ఒక మంచి సేవా కార్యక్రమానికి మద్దతుగా సంప్రదాయ దుస్తులతో మన సంస్కృతిని సైతం గౌరవించుకునేలా పాల్గొనడం హర్షణీయమని కొనియాడారు. అనంతరం వృద్ధాశ్రమం నిర్వాహకులు బత్తిని శ్రీనివాసులు మాట్లాడుతూ, మహిళా శక్తి అనంతమని, నేడు ఎస్బీఐ మహిళా ఉద్యోగులు వారి సంపాదనలో నుంచి ఇలా సేవా కార్యక్రమాలు చేయడం ఆదర్శమని పేర్కొన్నారు. కార్యక్రమంలో భాగంగా షిరిడీ సాయి వృద్ధాశ్రమం బ్రాంచ్ 1 మేనేజర్ బత్తిని వెంకటరమణమ్మ గారు శాల్వాతో శ్రీమతి మంజు శర్మ గారికి సన్మానం చేశారు. ఈ కార్యక్రమంలో SBI administrative officer DGM G Lekha Menon, chief manager HRCVR Prasad మరియు kurnool లోని వివిధ ఎస్బీఐ శాఖల మహిళా ఉద్యోగులు తదితరులు పాల్గొన్నారు.
ఒక్క నిమిషం మేడం, ఒక మేడం, ఒక ఫోటో మేడం, ఫోటో.
One more ready.
It is our no good luck that all of you have accepted our small contribution. As a ladies club, we can't do much. We no collect from our every member around some contribution every month, and based on that only, whatever we can afford, we are able to make our humble contribution. So I'm really, really felt so very happy that a small fridge and some geyser we could provide from our ladies club, and we'll keep on doing our bit. And thank you very much for accepting our business. And I thank all the lovely ladies of <laughs> Kurnool AO also to come in a big number and support the ladies club. And I want all of you also to be part of it if possible. Thank you.
Amaravati Manju Sharma గారికి వృద్ధాశ్రమం తరపు తెలియజేస్తూ, ఈరోజు మాకు ఎంతో విలువైన ఫ్రిడ్జ్, ఫ్రీజర్స్, ఫ్యాన్స్ పూర్వక అభినందన తెలియజేస్తూ వారికి, వారి కుటుంబానికి ఆ బాబా ఆశీస్సులు, వృద్ధుల ఆశీస్సులు ఎల్లప్పుడూ ఉండాలని మనస వాచ కర్మణ కోరుకుంటున్నాం.
Ready madam, ready ready, smile. One more madam. Ready madam, nice smile. Ready.